Hi friends, welcome to Bhagyavathi Vlogs channel. Friends, నేను మీకు ఈరోజు హెల్త్కి ఎంతో మంచిదైన టేస్టీ రాజ్మా కర్రీని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే ఒకరోజు ముందుగానే నైట్ మనం రాజ్మాని మంచిగా కడిగి నానబెట్టుకోవాలండి. ఇలా మనం రాత్రంతా నానబెట్టుకున్న రాజ్మా మార్నింగ్ చూడండి ఇలా అవుతాయి. ఈ రాజ్మాని మనం కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకొని ఇందులో కొంచెం పసుపు అండ్ కొంచెం ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని మూత పెట్టుకోవాలి. 7 విజిల్స్ వచ్చే వరకు మనం పొయ్యి మీద పెట్టుకుందాం రాజ్మాని. అంతలోపు మనం దానికి కావలసిన గ్రేవీని కూడా రెడీ చేసుకుందాము. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె వేడైంది. ఇందులో మనం కొంచెం నూనె పోసుకోవాలి. ఇక్కడైతే మనం నూనె పోసుకున్నాం కదా, ఈ నూనె మంచిగా వేడవుతుంది. చూడండి, నూనె అయితే ఇక్కడ వేడైందండి. దీంట్లోనే మనం కొంచెం షాజీరా, అలాగే 2 లవంగాలు, ఒక ఇలైచి, ఒక చెక్క ముక్క వేసుకోవాలి. దీంట్లోనే పెద్ద సైజ్ అయితే ఒక ఉల్లిపాయని వేసుకోవాలండి. ఒక పెద్ద ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేసుకోవాలి. దాంతోపాటే నేను ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకున్నా. ఇదంతా మనం మంచిగా కలుపుకోవాలి. ఇంతకీ మీకు ఇష్టమా అండి రాజ్మా కర్రీ? నాకైతే ఇష్టం, చాలా బాగుంటుంది, ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంతకీ మీరందరూ అన్నం తిన్నారా? తింటే ఏం తిన్నారు? ఏంటి స్పెషల్ ఈరోజు? సో ఈ ఉల్లిగడ్డనైతే మనం వేసుకున్నాం కదా, మంచిగా కొంచెం లైట్ కలర్ రావాలండి. కలర్ మారింది చూడండి. దీంట్లో మనం అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ వేసుకొని మంచిగా కలుపుకుందాం ఇప్పుడు. సో ఇలా కలుపుకున్నాం కదా చూడండి, కొంచెం నూనెలో మళ్ళీ ఉడకనివ్వాలి. ఇంకా కొంచెం కలర్ మారుతుంది.
సో ఇప్పుడైతే ఉల్లిగడ్డ మంచిగా నూనెలో ఉడికింది కదా చూడండి. దీంట్లోనే మనం కొంచెం పసుపు వేసుకోవాలండి. అలాగే కారం పొడి కూడా వేసుకోవాలి. దీనికి కాంబినేషన్ ఏదైనా తినొచ్చు, బాగుంటుంది. రైస్, చపాతీ, పూరి. సో ఉప్పు కూడా వేసుకోవాలండి, తగినంత ఉప్పు వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం ధనియాల పౌడరు, కొంచెం జీలకర్ర పౌడరు వేసుకున్నా. మంచిగా కలుపుకోవాలండి. ఇంకా దీన్ని ఇదంతా ఉల్లిగడ్డ లోపల కలిసేటట్టు కలుపుకోవాలి. దీంట్లో టమాటాలు అండి, 2 టమాటాలు నేను మిక్సీ బట్టి పెట్టుకున్నా. టమాటా పేస్ట్ వేసుకోవాలి. మంచిగా కలిపేసుకోవాలంతా. మంచిగా కలుపుకోవాలి కదా. దీంట్లో మంచిగా ఆయిల్ అంతా పైకి రావాలండి. ఇంతకీ మీకు ఇష్టమైన కర్రీ ఏంటి, ఫేవరెట్ కర్రీ ఏంటి చెప్పండి. వెజ్లో ఏమి ఇష్టం అండ్ నాన్ వెజ్లో ఏమి ఇష్టం? ఇక్కడైతే మంచిగా అది ఉడుకుతుంది కదా, టమాటో ప్యూరీ వేసాం కదా దాంట్లో పేస్ట్, అది ఉడికిన సోపు చూడండి రైస్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మనం మంచిగా కలుపుకున్న దానిపైన మంచిగా ఆయిల్ వచ్చింది చూడండి. నేను రైస్ అండ్ చపాతీ చేసిన అండి. రైస్ అయినా తినొచ్చు, చపాతీ అయినా తినొచ్చు దీంతో కాంబినేషన్ అని. పిల్లలైతే కొంచెం చపాతీ ఇష్టంగా తింటారు, సో చపాతీ అయితే బాగుంటుందని చపాతీ చేసిన. పూరికి కూడా చాలా బాగుంటుంది కాంబినేషను. పూరి అయితే కొంచెం ఆయిల్ ఫుడ్ అయిపోతుంది అని చెప్పి చపాతీ పుల్కాలు చేసి పెట్టిన పిల్లలకి. సో చూడండి ఆయిల్ అంతా మంచిగా పైకి వచ్చింది. ఇప్పుడు మనం ఉడకబెట్టి పెట్టుకున్న రాజ్మాని ఈ గ్రేవీలో వేసుకోవాలి.
ఇదంతా వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇంకా దీనికి ఎక్కువ టైం పట్టదు, ఎందుకంటే మనం ఆల్రెడీ కుక్కర్లో ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా మెత్తగా, మరీ మెత్తగా కాదు, కొంచెం మెత్తగా ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా. చేతితో ఇలా ఒత్తితే విరిగిపోవాలి. రాజ్మా ఉడికింది బాగా కాబట్టి ఎక్కువ టైం పట్టదు. సో ఒక కొద్దిసేపు మనం ఒక 3 to 5 minutes ఉడికితే సరిపోతుంది ఇంకా, ఎందుకంటే ఆ గ్రేవీ వేసినాం కదా, గ్రేవీలో రాజ్మా వేసినాం కాబట్టి అదంతా మంచిగా రాజ్మాకి పట్టాలి. చూడండి దగ్గరికి అయిపోయింది కూడా గ్రేవీ. గ్రేవీ రెడీగా ఉంది. దీంట్లో ఇప్పుడు నేను కొత్తిమీర వేసుకుంటున్నా. ఇంకా కొత్తిమీర వేసుకొని ఒకసారి మళ్ళీ అంత మంచిగా కలుపుకోవాలి. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, మీరు ట్రై చేయండి, చాలా ఈజీ. వీడియో మొత్తం చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రెసిపీ చూసారు కదా, ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you అండి.